తెలుగువాడికి ఓ ప్రత్యేక ఆహార్యం ఉంది, పంచే పైకండువ. తెలుగువాడికి ఓ ప్రత్యేక ఆహారం ఉంది, ఆవకాయ, గోంగూర. 10 మందికి ఆదర్శమైనవాడు, ఆశయాన్ని నెత్తికెత్తుకున్నవాడు, ప్రపంచాన్ని జయించినవాడు, నటనలో, నాట్యంలో, గానంలో, ధ్యానంలో, శాస్త్రంలో, సాంకేతికంలో, ప్రవచనంలో, ప్రజాస్వామ్యంలో, ఉపన్యాసాల్లో, ఉపనిషత్తుల్లో, సస్య విప్లవంలో ముందడుగు వేసినవాడు, సంసర్గమై నిలిచినవాడు. తెలుగువాడు నిండైన వెలుగువాడు. అమ్మను అమ్మాని సంబోధించటంలోనూ, ప్రేమానురాగాలు పంచటంలోనూ, ఆవేశాన్ని రంగరించటంలోనూ, ఆవేదనని ప్రకటించటంలోనూ, ఆందోళనల్ని ఆవిష్కరించటంలోనూ అమ్మ భాషను మించిన మాతృభాష మరొకటి లేదు. పలు ప్రపంచ భాషలు జయించండి, మాతృభాషను వరించండి. సుస్వాగతం ముందు welcome రంగు వెలిసింది, ఇంక సెలవు ముందు గుడ్ బై తలవంచింది. మాతృభాషలో మాట ధవళకాంతుల బాట, ఎగరేసిన బావుటాను 5 ఖండాలు మోసుకురావాలి, భాషకు పట్టాభిషేకం కట్టాలి.